ఈ చీర ఎక్కడిది?
ఏది?
ఈ చీర
నాది.
నీదేనా?
నల్లోడు పెట్టాడు.
ఆహా, బాగుంది చీర.
కొత్తది.
ఎంత? 200 100 రూపాయలా?
ఉంటుంది 250.
250 ఉంటుందా? బంగారు గొలుసు ఆడిది, అది ఎవరు ఇచ్చారు గిఫ్ట్? నువ్వే కొనుక్కున్నావా? ఆ మూతికి చూడు, ఇడ్లీ ఎట్ట పూసుకున్నావు. నడు నడు, లేట్ అవుతుంది అంతా. పోయేటప్పుడు కూడా తిండిని వదిలిపెట్టావుగా నువ్వు.
ఏయ్, నేను తిన్నాను కదా.
పొద్దున్న 4 ఇడ్లీ తిన్నావుగా కనకమ్మ.
నువ్వు తింటున్నాడు. రెండు ఇడ్లీలు తిన్నా, రెండు ఇడ్లీలు దాచుకున్నాను.
ఇంక తిను, ఆ రెండు కూడా ఎందుకులే కానీ ఇంక నోటికాడ తిండి ఎందుకు తీయడం, తిను.
వద్దులే, వద్దు నాకు, నడు.
నీకు కడుపు నిండిందని చెప్పు, మళ్ళీ నట విశ్వరూపానివి నటించమంటే నీ తర్వాతే నడు.
సావిత్రి కూడా చాలదని చెప్పాను నాకు.
అవును, నేను కూడా అదే అంటున్నా, సావిత్రి కూడా సరిపోదు.
అవును,
దండం పెట్టుకో దేవుళ్ళకి, దేవుడి దగ్గరకు పోయేటప్పుడు పెట్టుకో. అబ్బో ఏడుకొండల వాడు ఇక్కడే ఉండుగా.
నేను ఎప్పుడో పెట్టుకున్నా, నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో ఫస్ట్.
నేను ఆల్రెడీ దండం పెట్టుకున్నా, స్నానం తల స్నానం చేసి వచ్చిన వెంటనే పెట్టుకున్నా.
అలాగే నేను నడు.
నడు ఇంక నడు.
బాక్సు అక్కడ ఇద్దాం.
దేవుడికి పెట్టినావు అగరత్తి, ఓకే అలా ఉండాలి. తెలివైందా నేను?
అమ్మ, ఇది ఒకసారి వంగలిన బాక్స్ ఏమో కింద పడిపోయింది చూడు.
వంగలేవా? ఏది?
అదిగో, ఇదిగో.
ఇదా? ఈ పెద్దదా?
నెయ్యిది
నెయ్యికి తెస్తావా? నెయ్యి ఉండదుగా ఇందులో, పోద్ది.
చెప్తాను మరి. ఎందుకు బాక్సులు లేవు, స్టీల్ ఏమి
ఎవరేం చెప్తే అది భలే అంటావు కనుకమ్మ నువ్వు. నెయ్యి తింటే మంచిది అనగానే నెయ్యి కొంటావు.
నెయ్యి కదా, పొడి గురించి అమ్మా, పొడి గురించి. దీంట్లో అయితే పోదు. ఏ నీకు ఇస్తాను.
దాంట్లో అయితే పోదు నెయ్యి. గోవిందా హరే గోవిందా, నువ్వు డబ్బులు తీసి అట్లా పడేస్తావా గోవిందా.
మరి ఎలకలు 6,000 7,000 కొట్టేసి.
డబ్బు ఎలకలు కొట్టేసినాయండి డబ్బులు,
ఏం చెప్తావమ్మా? నడు, బస్సులు ఎండిపోతుంది.
ఎలకలు కొట్టేసినాయి. నడు
తాళం వేసి,
ఆడిన తలం నడు.
ఇదిగో తాళం వేసి, అగో ఎక్కడ కింద పెట్టేసి.
ఓకే.
రా.